హాయ్ అండి, welcome back to my channel Navya collections and vlogs. ఈ మధ్య వీడియోస్ చేయకైతే చాలా డేస్ అయిపోయింది. ఎక్కువ కలెక్షన్ వీడియోస్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. వ్లాగ్స్ అని అయ్యి అయితే పెట్టట్లేదు, ఏమీ కుదరట్లేదు, అసలు బయటికి రావట్లేదు. హెల్త్ ఇష్యూ అని చెప్పాను కదా. ఇవాళ అయితే ఫైనల్గా టూ మంత్స్ తర్వాత బయటకైతే వచ్చి జ ఇలా బైక్ మీద అయితే జాలీగా తిరుగుతున్నాం అన్ని రోడ్స్ అన్నీ కూడా. థర్టీ ఫస్ట్ నైట్ అనమాట ఇదంతా. క్రౌడ్ అది ఎట్లా ఉంది చూద్దామని చెప్పి సెవెన్ సెవెన్ థర్టీకి అయితే బాగా క్రౌడ్ ఉంది. మేము వెళ్ళేసరికి నైన్ థర్టీ అయిపోయిందండి. కొంచెం తగ్గింది రష్ అయితే. కాకపోతే రోడ్ మీద లేరు కానీ ఎక్కువ జనాలు బేకరీస్ ముందు, ఈ స్వీట్ షాప్స్ ముందు, ఈ బిర్యానీ పాయింట్స్ అయితే పుట్టినవి పుట్టగొడుగుల్లా ఎక్కడికక్కడ ఎన్ని బిర్యానీ పాయింట్స్ అయితే పెట్టేశారోనండి. ప్రతి బిర్యానీ పాయింట్ దగ్గర ఎగబడిపోతున్నారు జనం అయితే. ఇదిగో ఇక్కడ చూసారు అంత అంతమంది ఉన్నారు క్రౌడ్ బైక్స్ వేసుకుని. వీళ్ళందరూ కూడా ఇదంతా బేకరీ అనమాట. చూడండి ఎక్కడికక్కడ బాక్సెస్ పెట్టేస్తున్నారు, కేక్ సేల్ చేసేస్తున్నారు. ఇలాంటి ప్లేసెస్లో కొందామన్నా కొంచెం భయం ఉంటుంది, ఎందుకంటే క్రీమ్ ఎక్కువ ఉంటుంది, కేక్ తక్కువ ఉంటుంది. అది కాక ఈ ఇయర్ మొత్తం సేల్ అవ్వని పిండి అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఎక్కడ లేని వాళ్ళందరూ బేకరీస్ అందరూ కూడా ఇప్పుడు కేక్స్ తయారు చేసేసి అమ్మేస్తూ ఉంటారు రోడ్ల మీద. ఏది కొనాలన్నా కొంచెం భయమే, కల్తీ లేదంటూ ఏది లేదు కదా ఈ ప్రపంచం మీద. కూరగాయల దగ్గర నుంచి ప్రతిదీ కల్తీనే. అలా అంటే వాళ్ళని అనాలనే కాదు బేకరీ వాళ్ళని, ప్రతి ఐటెం కల్తీ అనేది జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కొన అమ్మో ఇక్కడ తింటామా తినలేమో భయం అనుకున్న వాళ్ళు కొనలేరు అనమాట. పెద్దది లేదు చిన్నది లేదు, ప్రతి చోట ఇదే జరుగుద్దిలేండి. ఇక్కడైతే మేమైతే విందు రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. మేము రెస్టారెంట్లో ఏం తినలేదు, జస్ట్ పార్సిల్కి అయితే వచ్చామన్నమాట. తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాం పార్సిల్ తీసుకుని. ఇక్కడైతే బేకరీకి అయితే వచ్చామన్నమాట. మా చిన్నోడు లేస్ ప్యాకెట్ అన్నాడని. అస్సలు క్రౌడ్ చూడండి, ఇది గుడివాడలోనే the best అని చెప్పొచ్చు అనమాట సత్యం బేకరీ. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ అయిపోతూనే ఉంటాయి, ఏది నిల్వ అనేది ఉండదన్నమాట ఐటము. చూడండి అసలు కేక్స్ హాట్ కేక్స్లో వెళ్ళిపోతున్నాయి, అసలు ఎంత ఎగబడిపోతున్నారో జనం. మళ్ళీ బ్యాక్ సైడ్కి అయితే వచ్చి నా ఫేవరెట్ స్వీట్ అయితే ఒకటి ఉంది, తెలిసిన వారు కమెంట్ అయితే చేయండి ఆ స్వీట్ ఏంటో. ఇక్కడైతే గుడివాడలో టూ షాప్స్ అయితే బాగుంటాయి స్వీట్సు, నా ఫేవరెట్ అయ్యి. ఆ షాప్లో ఒక షాప్లో అయితే మేము స్వీట్స్ తీసుకోవడానికి వచ్చాము. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో స్వీట్స్ అసలు, అమ్మో అసలు ఆ స్వీట్స్ పేర్లు ఏంటో కూడా తెలియదు నాకు. ఇదిగోండి నా ఫేవరెట్ స్వీట్ అయితే ఇది తెచ్చేసాను. చూసారా మోతీచూర్ లడ్డు, చాలా అంటే చాలా ఇష్టం నాకు. తర్వాత అయితే ఫుడ్ అది అంతా తినేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద రంగోలీ అయితే వేయడానికి వెళ్ళామన్నమాట. టెన్ థర్టీ లెవెన్ అట్లా అయింది. ఇక్కడైతే ముగ్గేసేస్తున్నాను అనమాట. నేను ఒకదాన్నే కదలే, నాకు హెల్ప్ చేశారు. వాళ్ళకి వీడియోలో రావడం ఇష్టం లేదనమాట అక్క వాళ్ళకి, అందుకని వాళ్ళు రాలేదు. ఇంకా ఉంది చిన్న పాప, ఒక పాప హెల్ప్ చేసింది, హౌస్ ఓనర్ వాళ్ళ పాప, వాళ్ళందరూ ఉన్నారు కానీ వీడియోలోకి అయితే రాలేదనమాట. నేనైతే ఇట్లా ముగ్గేస్తున్నాను. మా బాబు అయితే వీడియో తీశాడు. లైట్ వేసుకునేస్తున్నాం, మాకు స్ట్రీట్ లైట్ కూడా లేదనమాట మా ముందు, మా హౌస్ ముందు. ఇక్కడైతే ఫుల్ దోమలు ఉన్నాయి, కుట్టేస్తున్నాయి అనమాట. మా పిల్లలైతే పాపం నాకు కంప్లీట్ అయ్యేదాకా ట్వెల్వ్ అయిపోయింది మా ముగ్గు అయ్యేసరికి. కంప్లీట్ అయ్యేదాకా పాపం మా పిల్లలు ఇద్దరు నాతో పాటు కూర్చున్నారు స్టూల్స్ వేసుకుని. చిన్నోడైతే చూడండి నుంచుని ఎప్పుడు అయిపోద్దా వెళ్ళిపోదామా కేక్ కట్ చేసి తినేద్దామా అని చూస్తున్నాడు.
ఇదిగోండి, పిల్లలు కూడా కేక్ అయితే వద్దన్నారు అన్నాను కదా, ఈయనైతే ఊరుకోలేదండి. చిన్నది ఒక హాఫ్ కేజీ కేక్ అన్నా కట్ చేద్దాం, ప్రతి ఇయర్ కట్ చేస్తున్నాం కదా అన్నారని కట్ చేసాం. Please subscribe to my channel.
Happy new year.